గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. అమ్మా నాన్న పాస్ అవుదాం పదండి. త్వరలోనే ఇంటర్ 10th exams. పిల్లలకే కాదు అటు టీచర్స్లకు ఇటు తల్లిదండ్రులకు పరీక్షా కాలం. ఈ సమయంలో మావాడు సరిగ్గా చదవట్లేదని, మా అమ్మాయి ఇబ్బంది పడుతుందని వారితో పాటు టెన్షన్ పడకుండా తల్లిదండ్రులు వ్యూహాత్మకంగా ఉండాలి. విధంగా ఇది 10వ తరగతి అటు ఇంటర్మీడియట్ పరీక్షలు దగ్గరకు వస్తున్న సమీపిస్తున్న సందర్భంగా విధంగా ఇటు తల్లిదండ్రులు కూడా పూర్తి బాధ్యత తీసుకోవాలి. విద్యార్థులు సరైన పద్ధతిలో చదువుకోవడానికి గాను ప్రిపరేషన్కు సహకరించాలి అని ఇక్కడ చెప్పుకొస్తారు. ఈ విధంగా అటు టీచర్లు ఇటు విద్యార్థులు తల్లిదండ్రులు కూడా ఈ విధంగా పిల్లలు 10వ తరగతి అటు ఇంటర్మీడియట్ విద్యార్థులు పూర్తి స్థాయిలో ఒక సరైన ఫలితాలు ఆశించడానికి గాను వచ్చే విధంగా తల్లిదండ్రులు సరైన బాధ్యత పోషించాలన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. సంక్రాంతి సెలవులు పూర్తయ్యాయంటే ఇక విద్యార్థులకు పబ్లిక్ పరీక్షల సమయం ఆసన్నమైనట్లే. ఇప్పటికే ఇంటర్ 10వ తరగతి పరీక్షల టైం టేబుళ్లను ప్రభుత్వాలు ప్రకటించేశాయి. దాదాపు ఏప్రిల్ నెలాఖరు వరకు ఇటు విద్యార్థులకు అటు తల్లిదండ్రులకు పరీక్షా సమయమే. ఉన్న సమయాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోవడం విద్యార్థులకు ఎంత ముఖ్యమో వారి సమయం సద్వినియోగం అయ్యేలా చూడటం, వారికి అవసరమైన అండదండలు అందించడం, నైతికంగా మద్దతుగా నిలిచి వారి భయాలు పోగొట్టడం తల్లిదండ్రుల కర్తవ్యం. విధంగా ఇక్కడ విద్యార్థులు సరైన పద్ధతిలో విధంగా సరైన ఫలితాలు తీసుకొచ్చే విధంగా తల్లిదండ్రులు పూర్తి స్థాయిలో సహకరించాలి. ఈ పరీక్షకు సంబంధించిన భయాందోళనలు కలగకుండా విధంగా సరైన నైతిక అదేవిధంగా సమయంని విద్యార్థులకు కేటాయించాలన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఈ విధంగా అన్ని విధాలుగా అండదండలు ఉండేలా తల్లిదండ్రులు వాళ్లకు ధైర్యాన్ని ఇచ్చేలాగా ఉండాలి తల్లిదండ్రులు అన్నట్టుగా పరీక్షా సమయం పరీక్షలు సమీపిస్తున్న వేళ ఆ విధంగా అటు 10వ తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించడానికి గాను తల్లిదండ్రుల పాత్ర ముఖ్యంగా ఉంటుందన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇక్కడ టెండర్లపై విచారణకు సిద్ధం. హరీష్ రావు లేఖ రాస్తే 2014 నుంచి ఇప్పటిదాకా సింగరేణి కాంట్రాక్టులపై సిట్ దర్యాప్తు చేయిస్తా. సైట్ విజిట్ నిబంధన బారాసా ప్రభుత్వ హయాంలోనే వచ్చింది. సృజన్ రెడ్డి బారాసా మాజీ ఎమ్మెల్యే ఉపేందర్ రెడ్డికి అల్లుడు. ఆయనకు సీఎం రేవంత్ రెడ్డితో ఏం సంబంధం? ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. సైట్ విజిట్ నిబంధన పెట్టాలని సెంట్రల్ మైన్స్ ప్లానింగ్ సంస్థ ఇచ్చిన మార్గదర్శకాలను మీడియాకు చూపుతున్న భట్టి. ఈ నైని బ్లాకు టెండర్ల విషయంలో విధంగా ఈ సైట్ విజిట్ నిబంధన బీఆర్ఎస్ హయాంలోనే వచ్చింది, 2018 నుంచే కొనసాగుతుంది, ఇది మేము పెట్టింది కాదన్నట్టుగా చెప్పుకొస్తారు. అదేవిధంగా ఇక్కడ ఈ కేంద్రం దీనికి సంబంధించి కేంద్రమే ఇది సైట్ విజిట్ నిబంధన తీసుకొచ్చింది అన్నట్టుగా చెప్పుకొస్తారు భట్టి విక్రమార్క. ఈ విధంగా ఈ నైని బ్లాక్ విషయంలో ఏదైతే వివాదాలు తలెత్తుతున్న సందర్భంగా భట్టి విక్రమార్క మీడియా సమావేశం నిర్వహించి విధంగా మాట్లాడుతున్నట్టు చూడొచ్చు.
తెలంగాణ ఏర్పడిన 2014 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు సింగరేణి సంస్థలో టెండర్ల కేటాయింపులన్నింటిపై విచారణ చేయించడానికి సిద్ధంగా ఉన్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటించారు. హరీష్ రావు తనకు లేఖ రాస్తే అవసరమైతే సిట్ వేసి విచారణ చేయిస్తానని స్పష్టం చేశారు. సింగరేణి టెండర్ల కేటాయింపుల్లో సైట్ విజిట్ సర్టిఫికేట్ దాఖలు చేయాలనే నిబంధన పెట్టి కాంగ్రెస్ వాళ్ళు దోచుకు తిన్నారని హరీష్ రావు అంటున్నారు. ఈ నిబంధన 2018 నుంచి ఉంది, భారత ప్రభుత్వ హయాంలోనే వచ్చింది అని చెప్పారు. కాంగ్రెస్ పాలనలో సింగరేణిలో 5 టెండర్లు కేటాయించగా వాటిలో 4 భారస నాయకుల కంపెనీలకే వచ్చినట్లు ప్రకటించారు. మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి శనివారం ప్రజాభవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. సింగరేణి టెండర్లపై విచారణ చేయాలని హరీష్ రావు కేంద్రానికి లేఖ రాయడం ఎందుకు విధంగా కేంద్రానికి లేఖ రాయడం ఎందుకు, నాకే రాస్తే నేనే సిట్ విచారణ చేయిస్తామని చెప్పుకొస్తారు. ఈ విధంగా ఏదైతే ఈ సైట్ విజిట్ నిబంధన పెట్టిరో ఈ నైని బ్లాక్ విషయంలో అది కేంద్రానికి సంబంధించిన బొగ్గు గనుల శాఖనే అది నిబంధన తీసుకొచ్చిందని ఆ సైట్ విజిట్ ఏదైతే నిబంధన పెట్టిందో దాన్ని ఆ పత్రాన్ని చూపిస్తున్నట్టుగా చూడొచ్చు భట్టి విక్రమార్క. ఈ విధంగా కాంగ్రెస్ నాయకులు తన వర్గాలకు ఈ కాంట్రాక్ట్ టెండర్ అందేలా వచ్చేలా ఈ నిబంధన తీసుకొచ్చిరని ససత్య ఆరోపణలు చేస్తున్నారు మాపై అని ఈ విధంగా భట్టి విక్రమార్క ఏదైతే హరీష్ రావు అయినా వీళ్ళంతా బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నైని బ్లాక్ విషయంలో ఆరోపణలు తీసుకొస్తున్న సందర్భంగా భట్టి విక్రమార్క మీడియా సమావేశంలో ఆ విధంగా మాట్లాడారు. ఇది మా ప్రమేయం ఎలాంటిది లేదన్నట్టుగా చెప్పుకొస్తారు భట్టి విక్రమార్క. అతి వేగమే యమపాశం. రాష్ట్రంలో 5% పెరిగిన ప్రమాదాలు, విశాల దారుల్లో విచ్చలవిడి స్పీడు, రాజధాని మధ్యలో కాస్త నయం. రాష్ట్రంలో వాహన ప్రమాదాలు పెరిగాయి. ఆయా ఘటనల్లో మరణాలు కొంతమేర తగ్గటం ఊరట. హైదరాబాద్లోని అమీర్పేట, కూకట్పల్లి లాంటివి అత్యంత జనసమర్థంగా ఉండే ప్రాంతాలు. విధంగా ఇక్కడ ఎక్కువ రద్దీగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదాలు తక్కువగా జరుగుతున్నాయి. ఈ విధంగా సిటీ అవుట్కట్స్లోనే ఈ విధంగా హైదరాబాద్ సరిహద్దు ప్రాంతాల్లోనే ఈ విధంగా ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. రోడ్డు విశాలంగా, రహదారి విశాలంగా ఉండడం, అక్కడ హై స్పీడ్ అతి వేగంతో ప్రయాణించడం ద్వారా ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. తద్వారా ఎక్కువ మంది ఈ ప్రమాదాల ద్వారా మరణిస్తున్నారు అన్నట్టు కూడా చెప్పుకొస్తారు. ప్రాణాపాయ ఘటనలు తక్కువే. ట్రాఫిక్ సిగ్నళ్లతో నియంత్రణ, విపరీతమైన వాహనాల రద్దీ వల్ల సగటు వేగం 23 కిలోమీటర్లకు మించకపోవడం, వాహనదారులు హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించడం లాంటి నిబంధనలు పాటించడం ప్రమాద తీవ్రతను తగ్గిస్తున్నాయి. కానీ సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్ల పరిధిలో ఉండే ప్రాంతాల్లో ప్రమాదాలు, మరణాలు కూడా అధికంగా నమోదవుతున్నాయి. మితిమీరిన వేగమే దీనికి కారణం. రాచకొండ, సైబరాబాద్ కమిషనరేట్ల పరిధిలోని శివారు ప్రాంతాల్లో విద్యా, వ్యాపార సంస్థలు, సాఫ్ట్వేర్ కంపెనీలు పెద్ద ఎత్తున ఉన్నాయి. విశాలమైన రహదారులు, విస్తరించిన కాలనీల కారణంగా వాహనాలు వేగంగా వెళ్తుంటాయి. ఓఆర్ఆర్లో అనుమతించిన గరిష్ట వేగమే 120 కిలోమీటర్లు కాగా దానికి మించిన స్పీడ్తో వాహనదారులు దూసుకెళ్తున్నారు. దురదృష్టవశాత్తు ప్రమాదం జరిగితే రెప్పపాటులో ప్రాణాలు కోల్పోతున్నారు. గత ఏడాది గణాంకాలను పరిశీలిస్తే హైదరాబాద్ కమిషనరేట్ పరిధి కంటే సైబరాబాద్, రాచకొండల్లో ప్రమాదాలు, మృతుల సంఖ్య అధికంగా ఉన్నాయి. వరంగల్, సంగారెడ్డి కమిషనరేట్ల పరిధిలో ప్రమాదాల సంఖ్య విధంగా ఇక్కడ రహదారులు విశాలంగా ఉన్న ప్రాంతంలోనే అతివేగంగా వెళ్లడంతో ఎక్కువ మరణాలు సంభవిస్తున్న ప్రమాదాలు జరుగుతున్నాయి, రహదారుల ప్రమాదాలని ఈ విధంగా నివేదిక ద్వారా చూడొచ్చు. గత ఏడాది ప్రమాదాల తీరు ఇలా: ములుగు 189 ప్రమాదాలు, మరణాలు 79, భూపాలపల్లి 219 ప్రమాదాలు, మరణాలు 80, నారాయణపేట 220 ప్రమాదాలు, 99 మరణాలు, జోగులాంబ 226 ప్రమాదాలు, 144 మరణాలు, కుమరం భీం 281 ప్రమాదాలు, 66 మరణాలు. సంవత్సరంలో 2024 సంవత్సరంలో 25,986 ప్రమాదాలు, మరణాలు 7,949. మొత్తం 2025 సంవత్సరంలో ప్రమాదాలు 27,352, మరణాలు 7,545. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఈ విధంగా ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. రహదారుల ప్రమాదాలన్నీ నివేదిక ద్వారా తెలుసుకోవచ్చు, చూడొచ్చు. ఇక్కడ కారుతో ఢీకొట్టి తొక్కుకుంటూ వెళ్ళి మహిళా ఎక్సైజ్ కానిస్టేబుల్పై గంజాయి ముఠా ఘాతుకం, పరిస్థితి విషమం. నిజామాబాద్లో వాహనాల తనిఖీ సందర్భంగా ఘటన. తనిఖీల సమయంలో వాహనాన్ని ఆపిన మహిళా ఎక్సైజ్ కానిస్టేబుల్ను గంజాయి ముఠాకు చెందిన దుండగులు కారుతో తొక్కుకుంటూ వెళ్లిన అమానవీయ ఘటన నిజామాబాద్ జిల్లా నిజామాబాద్లో శుక్రవారం రాత్రి చోటు చేసుకుంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ DC విధంగా కానిస్టేబుల్ ఆమె విధంగా ఈ గంజాయి ముఠా వల్ల విధంగా ఆమె పరిస్థితి విషమంగా ఉంది. ఈ విధంగా ఏదైతే వాహనాల తనిఖీ నిర్వహిస్తారు, ఈ విధంగా గంజాయి సరఫరా అవుతుందన్న సమాచారంతో ఈ విధంగా తద్వారా రోడ్డుపై వాహనాలను పరిశీలిస్తున్న సందర్భంగా ఏదైతే గంజాయి ముఠా బ్యాచ్ ఆమె కానిస్టేబుల్ అడ్డంగా ఉన్న కానిస్టేబుల్ను తొక్కుకుంటూ వెళ్ళి ఆమె ఢీకొట్టి వెళ్ళిపోయినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తద్వారా ఆమె విషమంగా ఉంది పరిస్థితి. అఖిల భారత అధికారుల ఆదర్శ వివాహం ప్రతిష్టాత్మకంగా ఐఏఎస్ ఐపీఎస్ హోదాలో ఉండి నిరాడంబరంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో వివాహం చేసుకుంది ఓ జంట. చౌటుప్పల్లోని కార్యాలయంలో శనివారం వధూవరులు ప్రమాణం చేసి దండలు మార్చుకున్నారు. సబ్ రిజిస్ట్రార్ సందీప్ వీరి పెళ్లిని రిజిస్టర్ చేసి ధృవీకరణ పత్రాన్ని అందజేశారు. వధువు యాదాద్రి భువనగిరి జిల్లా శివారు చౌటుప్పల్ శివారు లింగారెడ్డిగూడానికి చెందిన సురకంటి శేషాద్రిని రెడ్డి 2020లో సివిల్ సర్వీస్ పరీక్షలో 401 ర్యాంకుతో ఐపీఎస్ సాధించి తెలంగాణ క్యాడర్కు ఎంపికయ్యారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో వివాహం చేసుకున్న శ్రీకాంత్ రెడ్డి, శేషాద్రిని రెడ్డి విధంగా ఐఏఎస్ ఐపీఎస్ హోదాలో ఉండి ఈ విధంగా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారని చూడొచ్చు. ఈ విధంగా చౌటుప్పల్లోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో.
HP Intel Core the HP the people's sale, కోటి కలల ప్రయాణం, రిపబ్లిక్ డే పెద్ద సేవ్, ప్రతి కల కోసం తాజా HP laptop ఈరోజే తీసుకురండి. ఇందులో Intel Core Ultra 7 processor key power ఉంది. That's the power of Intel inside. విధంగా HP వాళ్ళు వాళ్ళ ల్యాప్టాప్ ఆడిచ్చినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.